రాష్ట్రంలో పేదవారి కడుపు నింపి వారికి ఆహార భద్రత కల్పించడమే congress ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. హుజూరా నగరంలో ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి adlurilaxman మార్క్, రాష్ట్ర పౌర సరఫరాల ప్రిన్సిపల్ సెక్రటరీ డిఎస్ చౌహాన్ కలిసి నియోజకవర్గంలోని లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి ఉత్తమ్ మాట్లాడుతూ ప్రజల అభిష్టానానికి అనుగుణంగా congress ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిందని తెలిపారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో అర్హులైన వారికి తెల్ల రేషన్ కార్డులు అందించలేకపోయారని విమర్శించారు. congress పార్టీ అధికారంలోకి వచ్చాక 7,95,685 కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసిందన్నారు. వాటి ద్వారా కొత్తగా 33,97,367 మందికి లబ్ధి చేకూరిందని వివరించారు. 396 కోట్లతో 10,000 ఎకరాలకు నీరు అందించే రాజీవ్ గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్ దొండపాడు 2కి కేబినెట్ ఆమోదం తెలిపిందన్నారు. హుజూర్ నగర్ నియోజకవర్గంలో 11,000 రేషన్ కార్డులు నూతనంగా మంజూరు చేస్తామన్నారు. చింతలపాలెం మండలంలో కొత్తగా 1,116 కార్డులు, గరిడేపల్లి మండలంలో కొత్తవి 2,446, హుజూరానగరం మండలంలోని 2,300 కార్డులు, మఠంపల్లి మండలంలో 1,400, మేళ్ల చెరువు మండలంలో కొత్తగా 12,000, నేరేడుచర్ల మండలంలో కొత్తగా 1,700, పాలకీడు మండలంలో నూతనంగా 812 కార్డులు మంజూరు చేశామని తెలిపారు. వీటి ద్వారా నూతనంగా 52,000 మందికి సన్నబియ్యం తినే హక్కు కల్పించామని మంత్రి ఉత్తమ్ తెలిపారు. మరోవైపు ఇందిరమ్మ రాజ్యంలో అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందిస్తామని ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి adlurilaxman అన్నారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని తెలిపారు. 200 యూనిట్ కరెంట్లు, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం వంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న congress ప్రభుత్వానికి ప్రజలు ఆశీర్వాదాలు ఉండాలన్నారు. కలెక్టర్ తేజస్ నందాలా పవార్ మాట్లాడుతూ అర్హులై ఉండి కార్డులు రాని రేషన్ కార్డులకు తిరిగి దరఖాస్తు చేసుకోవచ్చన్నారు.
నియోజకవర్గ అర్హత ఉన్న వారందరూ కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ రేషన్ కార్డు ఇచ్చుకుంటూ ఏదైతే సన్న బియ్యం ఎవరు కూడా ఊహించరు. ఇందిరమ్మ పాలన లోపల పేదవాళ్ళ ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు రేషన్ కార్డుపై ఈరోజు కొత్తగా వేలాది మంది లబ్ధిదారులు రేషన్ కార్డు తీసుకున్నటువంటి వారు కూడా మన సన్న బియ్యాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు వేదిక పైనటువంటి మా శాసన మండలి సభ్యులు
telangana లో ప్రతి అక్క, ప్రతి చెల్లె, ప్రతి అన్న, ప్రతి తమ్ముడు ఆలోచన చేస్తాడు. అసలు ఈ రెండు కార్యక్రమాలు కూడా telangana రాజకీయాల్లో, telangana ప్రజా జీవితంలో గేమ్ చేంజర్స్ గా మిగిలిపోయినాయి. అసలు ఎవరు ఊహించలేని కార్యక్రమాలు. ప్రతి కుటుంబానికి, ప్రతి పౌరునికి, ప్రతి వ్యక్తికి కడుపు నిండా అన్నం పెట్టే కార్యక్రమం కంటే గొప్ప కార్యక్రమం మరొకటి ఉండదు. గతంలో ఏం జరుగుతుండే మీ అందరికీ తెలుసు.
6 కిలోల దొడ్డు బియ్యం ఇచ్చేది. ఆ దొడ్డు బియ్యము వందల కోట్లు ఖర్చు పెట్టేది. కానీ అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా దానికి ఏం ప్రయోజనం జరగలేదు. మన ప్రభుత్వం, మన congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక గొప్ప ఆలోచన చేసి స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడ జరగని విధంగా, ఏ రాష్ట్రంలో చేస్తలేరు, telangana రాష్ట్రంలో మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇస్తున్నాం. గత అందరూ సపోర్ట్ కొట్టలేదు. ఇప్పుడు కొంత ఎక్కువ అమౌంట్ ఖర్చు పెట్టి 13,000 కోట్ల ఖర్చు పెట్టి telangana లో ప్రతి నిరుపేద కుటుంబానికి, దారిద్ర్య రేఖకి దిగువన్న కుటుంబానికి కడుపు నిండా అన్నం పెట్టాలనేది మన congress ప్రభుత్వం ఆలోచన. ముఖ్యమంత్రి revanth reddy గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రివర్గ సహచరులందరూ కూర్చొని మన congress ప్రభుత్వం పేద ప్రభుత్వం, సామాజిక న్యాయం కోరుకునే ప్రభుత్వం, అందరూ బాగుపడాలనుకునే ప్రభుత్వం కాబట్టి ప్రతి కుటుంబానికి, బీపీఎల్ కుటుంబాలకి, దారిద్ర్య రేఖకి దిగువున్న కుటుంబానికి సన్నబియ్యం ఆలోచన చేసి ముందుకు పోతున్నాము. మంత్రి చెప్తున్నా, భారతదేశంలో ఇటువంటి కార్యక్రమం ఎక్కడ జరుగుతలేదు, కేవలం telangana లోనే సభ్యం కార్యక్రమం పెట్టాం. 10 ఏళ్ల పాటు గత ప్రభుత్వంలో rationcard ఇవ్వలేదు. ఏదైనా ఊర్లో rationcard ఇచ్చిందా? ఇచ్చిండ్రా? వెనక మీ ఊర్లో ఇచ్చిండ్రా? ఇచ్చిండ్రా? మరి మన congress ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్హత ఉండే వాళ్ళందరికీ కూడా rationcard ఇవ్వాలనే ప్రక్రియ మొదలు పెట్టినాము. హుజూర్ నగర్ లో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చినప్పుడు రాష్ట్రంలో ఉన్న మొత్తం rationcard 89,95,000 కార్డులు. అప్పుడు రేషన్ ఎంతమంది లబ్ధిదారులకు వచ్చేది? 2,81,00,000 మందికి. ఇప్పుడు మనం కొత్త rationcard ఎన్ని ఇస్తున్నాము? 7,95,000.
కొత్త రేషన్ కార్డులే కాదు, గత 10 ఏళ్లుగా పాత రేషన్ కార్డులో అర్హత ఉన్న కుటుంబ సభ్యులకి చేర్పించడానికి కూడా అవకాశం లేకుండే, అంతే కదా. కొత్తగా రేషన్ కార్డులు చేర్పించే సంఖ్య 33 లక్షల మంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు 97,90,000 మందికి కొత్తగా కొత్త పాత కలిపి రేషన్ కార్డులు ఇస్తున్నాము. గతంలో 2,81,00,000 మందికి వాళ్ళు రేషన్ దొడ్డు బియ్యం ఇస్తే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 3,15,40,000.